Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీని మా ఇంట్లో నేనే విధంగా చేసుకుంటానో ఆ విధానాన్ని మీకు చేసి చూపిస్తాను. నచ్చితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకుందామండి. ఈ గుడ్లకి పై లేయర్ అయితే ఎర్రగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. అలా అవటం వల్ల మన హెల్త్కి కూడా మంచిది కాదు, డైజెషన్ తొందరగా అవదన్నమాట. అందుకని లైట్గానే ఇలాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుందండి. తీసేసుకుంటున్నాను. ఎగ్స్ని అయితే ఫ్రై చేసి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చిని ఇలా తరిగి పెట్టుకున్నాను. వీటిని వేసేసుకుందాము. ఇలా చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయినాయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. రొయ్యలు అయితే ఇవి హాఫ్ కేజీ అనమాట. పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్నాను అనమాట. వీటికి ఇక్కడ నరం లాగా ఉంటుందన్నమాట. ఇది కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే ఇవి ఇసుక ఇసుకగా ఉంటుందండి మనం కర్రీ వండుకుని తినేటప్పుడు. అందుకని దీన్ని కంపల్సరీ తీసేసుకోండి. రొయ్యల్ని ఇందులో వేసేసుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకుందాము. రొయ్యలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక 2 టమాటోల్ని చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఈ టమాటో ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. టేస్ట్కి తగినట్లుగా కారం కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసాను. మంచిగా కలిపేసుకుందాము. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు టమాటో ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుందాము. చూశారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకుందామండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఈ కర్రీ కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదా, మంచిగా ఉడుకుతుంది. ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను కూడా ఇందులో వేసేసుకుందాము. అలాగే ఒక స్పూను గరం మసాలా వేస్తున్నాను.
కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుందాము. కర్రీ చూసారు కదండి, దగ్గరగా అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయింది. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఫైనల్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ఇంట్లో కొత్తిమీర అయిపోయిందండి, అందుకని వేయట్లేదు. మీరైతే కనుక కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, చాలా కలర్ఫుల్గా ఉంది. నచ్చిందండి నేను చేసిన విధానం? నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.